Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈ సంవత్సరం మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా మేము చక్కగా పూజ చేసుకున్నాము వినాయకుడికి. ఇంకా నేనైతే అన్నీ అక్కడ మంత్రాలు కథ అన్నీ చదివాను. ఇంకా మా వారు పిల్లలు ఇద్దరు పూజ చేసుకున్నారు, అందరూ ముగ్గురు కూర్చొని. నేను డెకోర్ అయితే ఇలా సింపుల్గా చేశాను. బట్ ఏవి ఇంపార్టెంట్ వినాయకుడికి ఏంటి అని పెట్టాలో అవన్నీ కూడా పెట్టాను. పాలవెల్లికి ఇలా ఈ పళ్ళు ఇవన్నీ అయితే పెట్టాను. ఇంకా అక్కడ డెకరేషన్, అక్కడ దీపాలు, పత్రి అవన్నీ పెట్టాము. ఇంకా నైవేద్యాలు కూడా చేసాను నేను. ఉండ్రాలు, జిల్లేడుకాయలు, పులిహార ఇవన్నీ కూడా నైవేద్యం కింద నేను చేశాను. అవన్నీ ఆల్రెడీ పూజ నైవేద్యాలు వేరే వీడియోస్లో కూడా పెట్టాను. మా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, Herambsai Vlogs. అందులో మా పూర్తి వీడియోస్ అనేవి ఇంకా ఉంటాయి. ఇంకా వినాయకుడిని మర్నాడు మార్నింగ్ అయితే ఇలాగా నిమజ్జనం చేయడానికని తీసుకెళ్ళాము. మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది, అందుకే ఇంక మధ్యాహ్నం దాకా వెయిట్ చేసి తగ్గట్లేదని ఇంకా ఎలా అయినా సరే వెళ్ళి మేమే కలుపుదామని బయలుదేరాము.
మేము వినాయకుడిని అయితే నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నాము బీచ్కి. ఇక వర్షం అయితే బాగా పడుతుంది ఉదయం నుంచి, ఇంకా అందుకే వెళ్తున్నాం అన్నమాట. అక్కడ ఇచ్చేసి వచ్చేస్తాము. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీకు వీడియోలో చూపిస్తాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మేము బయలుదేరినప్పుడు చిన్న చినుకులే కదా అని బయలుదేరాము, పిల్లలిద్దరికీ రెయిన్ కోట్ అది వేసి. కానీ మధ్య తోవలో చాలా పెద్ద వర్షం అయిపోయింది.
ఇంకా వర్షం అయితే బాగా పడుతుంది, అస్సలు ఆగటం లేదు. 2-3 డేస్ నుంచి ఇలాగే ఉంది క్లైమేట్ అంతా. ఇంకా అందరూ ఇంకా చాలా తక్కువ మంది వచ్చారు, ఇంకా ఎక్కువ మంది వస్తారు. బీచ్ రోడ్ ఇది, ఆర్కే బీచ్ రోడ్.
మాకు మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి వినాయక చవితికి ఇలా వినాయకుడు చవితి పూజ అది అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ కానీ లేదా మర్నాడు కానీ ఇలాగా వినాయక చవితికి మేమే వినాయకుడిని నిమజ్జనం చేసేస్తాము బీచ్కి వచ్చి డైరెక్ట్గా. మాకు అది ఎవ్రీ ఇయర్ అలవాటు. సో ఈ ఇయర్ కూడా అలానే ఎందుకు అలవాటు తప్పించడం అని కొంచెం వెయిట్ చేసైనా అలా వచ్చాము మెల్లిగా అయితేను.
వర్షం అయితే బాగా పడుతుంది. ఇక మేము వినాయకుడిని అనపడానికి వెళ్తున్నాము. ఇగో మేము అందరం పత్రి అవన్నీ పట్టుకొని ఇచ్చేద్దాము. క్లైమేట్ అయితే చూడండి ఎలా ఉందో, ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఇంకా మార్నింగ్ నుంచి చూసాము తగ్గుతుందేమో అని, కానీ అస్సలు తగ్గలేదు. ఇంకా అందుకే ఇక పిల్లలిద్దరికి రెయిన్ కోట్స్ వేసుకుని పట్టుకొచ్చాను. ఇక ఇక్కడ సామాన్లు అయితే మేము ఇగో ఇక్కడ అన్ని పెట్టేస్తున్నాం. పత్రి నేను పాల్వెల్లి అవి ఉంచేస్తున్నాను కాబట్టి పత్రి ఒకటి ఇక్కడ ఇచ్చేస్తాము. ఇగో అక్కడ ఉన్నారు, ఇచ్చేస్తే వాళ్ళు కలిపేస్తారు లోపట. ఇంకా వినాయకుడిని అయితే మేము తీసుకెళ్తున్నాము. ఇక్కడ మేమైతే వెళ్తున్నాము. ఒక పత్రి అది ఇక్కడ ఇచ్చేస్తున్నాము.
గణపతి బప్ప మోరియా, జై బోలో గణేష్ మహారాజ్ కి దాని నువ్వు దిగు, కిందకి దిగు.
జై.
వద్దు, వాటర్ నేను పట్టుకుంటాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అమ్మో, నా గొడుగు కూడా.
బీచ్ దగ్గర అయితే అక్కడ గాలి చాలా విపరీతంగా ఉంది. నా గొడుగు కూడా ఎగిరిపోయింది. ఇంకా అక్కడ ఎలా అయినా సరే ఇంకా నేను అక్కడ ఒడ్డున ఉండిపోయాను, ఇంకా వీడియో తీద్దామని. ఇక మా వారు పిల్లలు అయితే వెళ్ళారు. అక్కడ హెల్ప్ చేయడానికి హెల్పర్స్ కూడా ఉన్నారు. ఇంకా కెరటాలు కూడా చాలా పెద్ద పెద్ద వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకనే కొంచెం ముందు వరకే వెళ్ళి అక్కడ వినాయకుడిని అనపడానికి అక్కడ కిందన బొమ్మ అయితే పెట్టేశారు ఇద్దరును, మేము తెచ్చిన రెండు బొమ్మలును. బోలో గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్ప మోరియా, వెళ్ళి రావయ్యా మా ఇంటి బొజ్జ గణపయ్య. మేము తెచ్చిన ఎకో ఫ్రెండ్లీ గణేష మట్టి వినాయకుడిని పర్యావరణానికి నీటికి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా ఈ సంవత్సరం మా అలవాటు ప్రకారంగా చక్కగా హ్యాపీగా మా చేతితో అయితే మేము నిమజ్జనం చేసాము.
ఇక్కడ వాటర్ అయితే ఫుల్ వచ్చేస్తుంది. చాలా పెద్ద పెద్ద కెరటాలు వచ్చేస్తున్నాయి. వినాయకుడిని అయితే మేము ఇచ్చేసాము, లోపల అనిపేసాము. మేమైతే ఇవాళ వినాయకుడిని అనిపేసాము. ఇగో ఈ గొడుగు కూడా ఎగిరిపోతుంది, తెచ్చాను కానీ. ఇంకా ఫుల్ గా వర్షం పడుతుంది. ఇగో ఇక్కడ ఇంకా చాలా తక్కువ మంది వచ్చారు, బాగా వర్షం పడుతుందని. ఇంకా నిన్న కూడా చాలా ఎక్కువ మంది వచ్చి ఉంటారు మేబీ. నిన్న వినాయక చవితి, మేము ఇంకా వర్షం పడుతుందని నిన్నటి నుంచి ఆగిపోయాం అనమాట రాకుండా. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చాము 3:30-4కి. ఇగో ఇక్కడ జనాలు అయితే చూడండి, అస్సలు ఎవరూ లేరు, ఖాళీగా ఉంది. ఇంకా నిమజ్జనం రోజునైతే చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ మేము బీచ్ లో ఎవ్రీ ఇయర్ ఇలాగే వచ్చి వినాయకుడిని నిమజ్జనం చేస్తాము. కొంతసేపు అలా ఆడుకొని వెళ్తాం. కానీ ఇప్పుడు బాగా వర్షం పడుతుంది కదా, అందుకే ఇప్పుడు మేము ఇంక వెంటనే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఫోన్ అది కూడా తడిసిపోతుంది. గొడుగు తెచ్చాను కానీ ఇంకా గొడుగుకి కూడా ఆగటం లేదు. ఇంకా వినాయక చవితి మీ అందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వినాయక చవితి అయితే ఇలా మేము అందరం ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా చేసుకున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thank you so much అందరికి.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా
మోరియా! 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 బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
జై! జై!
వినాయకుడిని నిమజ్జనానికి వెళ్ళే వాళ్ళందరూ ఓన్లీ వినాయకుడు బొమ్మ ఒక్కటే వాటర్లోకి పట్టుకెళ్ళండి. మిగతా పూజ సామాన్లు, పత్రి అన్నీ ఒక కవర్లో వేసి ఒక పక్కన పెట్టేస్తే అక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మనం అక్కడ వెళ్తున్నప్పుడు వచ్చేటప్పుడు అవన్నీ మన కాళ్ళ కిందే పడుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది నాకైతేను. ఈ చిన్న విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని అనిపించింది నాకు. మా చిన్నవాడికైతే వినాయకుడు ఏడి అని అంటే అక్కడ సముద్రం వైపు చూపిస్తున్నాడు. సముద్రంలో కలిపేసాం కదా. ఈ ఇయర్ మా పూజ అయితే ఇలా అయిపోయింది చక్కగాను. సర్వే జన సుఖినో భవంతు.